అన్న, ఇప్పుడు కస్టమర్లు
ఉమ్.
వద్దు బోర్ వేసుకోవద్దయా, ఎందుకు వేసుకుంటావు బోరు, నేను చూసిన కదా మొత్తం నీ ఐదు ఎకరాలు సర్వే చేసిన, ఒక ఇంచు వచ్చేది ఉంది, హాఫ్ ఇంచ్ వచ్చేది ఉంది అని మనం మస్తు చెప్తాం.
అవును
మొత్తం సర్వే చేస్తాం, స్కాన్ చేస్తాం, బోన్ మ్యాప్ చూస్తాం, అన్నీ చూస్తాం, ఎదురైంది చూసి మనకి ఉన్నది చెప్తాం.
అవును
అయినా చెప్తే వినకుండా నా భూమిలో నీళ్ళు లేవంటే నువ్వు అంటే మనల్ని పిలిచే పోతిమి, సర్వే చేస్తిమి, రిపోర్ట్ ఇస్తివి, నీళ్ళు లేవని చెప్పినాక కూడా మళ్ళీ వేసుకొని అది ఫెయిల్ చేసుకొని సార్ ఇట్లా అయింది అట్లా అయింది, మీరు చేస్తే ఇట్లా అవుతుందా సార్ అని అంటాడు.
అవును
మరి మనం వీళ్ళకి ఏంది, మనకి ఏదో ఒకటి చెప్పాలి, సమాధానం చెప్పాలి. కస్టమర్ అన్ని కస్టమర్ is God, కానీ కస్టమర్ గాడే కానీ ఇది దమ్ చేసుడు కూడా ఉంది కస్టమర్ తాడ.
అవును కరెక్ట్ అడిగావు ప్రశ్న.
వద్దని చెప్పినా ఇంటలేడు. మళ్ళీ ఏంది అది?
ఎట్లా అంటే అనిల్, ప్రతి ఒక్కరి రైతు భూమిలో నీళ్ళు ఉంటాయి. ఎక్కువగా గ్రనైట్ రాయి ఉన్న దగ్గర మాత్రమే నీటి సమస్య వస్తుంది. ఇప్పుడు రెండవ రకం సెడిమెంటరీ ఇసుకరాళ్ళు ఉంటాయి కదా, ఇసుకరాళ్ళు ఉన్న దగ్గర బావులు తీసుకున్న బోర్లు వేసుకున్న ఫుల్ నీళ్ళు ఉంటాయి, దాన్ని పుష్కలంగా ఉంటాయి వాటర్.
ఓకే,
ఈ గ్రనైట్ ఇలా నేను కూర్చున్నా కదా, ఇలాంటి రాయి ఉన్న ప్రాంతంలోనే నీళ్ళు ఉండవు. ఉదాహరణ తెలంగాణ మనం. అయితే ఈ ప్రతి భూమిలో అంటే దాన్ని జియాలజీ అంటారు. జియాలజీ అంటే భూమి, ఒక రాయి, ఇది రాయి, రాయి అనేది కూడా జియాలజీ.
జియాలజీ ఓకే,
మట్టి, అది రాయిలే వెదరింగ్ ప్రాసెస్ జరిగి అంటే శిథిలీకరణం చెంది అది మొత్తం నీటి ద్వారా కొట్టుకుపోయి లోతట్టు ప్రాంతాల్లో ఉంటుంది.
శిథిలీకరణ.
ఇసుక.